వికలాంగులు ఏ విషయంలోనూ తీసిపోరని, వారిపై ఎలాంటి వివక్ష చూపకూడదని జగిత్యాల జిల్లా senior civil judge K Prasad అన్నారు. జగిత్యాల కలెక్టరేట్లో జిల్లా సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా జగిత్యాల జిల్లా సీనియర్ సివిల్ జడ్జి కె ప్రసాద్తో పాటు దివ్యాంగుల సంక్షేమ శాఖ అధికారి డాక్టర్ నరేష్ దూరదర్శన్తో ప్రత్యేకంగా మాట్లాడారు. దివ్యాంగుల కోసం ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలను అందిస్తోందని, వాటిని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. దివ్యాంగుల హక్కుల పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. దివ్యాంగులకు ఏమైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని చెప్పారు. అనంతరం దివ్యాంగులకు నిర్వహించిన క్రీడల పోటీల్లో గెలుపొందిన వారికి అధికారులు బహుమతులు అందజేశారు.
దివ్యాంగులు ఈ సమాజంలో ఒక భాగం. వాళ్ళ హక్కుల కోసం న్యాయ వ్యవస్థ అట్లాగే ఎగ్జిక్యూటివ్ గవర్నమెంట్ అందరూ కూడా వాళ్ళ వెల్ఫేర్ కోసం ట్రై చేస్తుంది. వాళ్ళందరికీ కూడా ఒక ప్రత్యేకంగా వాళ్ళ హక్కులను గుర్తించడానికి ఈరోజు డిసెంబర్ 3ను అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవంగా జరుపుకోవటం, మనమందరం కూడా వాళ్ళ రైట్స్ని వాళ్ళను గౌరవించి వాళ్ళ యొక్క హక్కులను మనం కాపాడాలని చెప్పేసి దీనికి ప్రతి ఒక్కరూ కూడా పాటుపడాలని చెప్పి పునరంకితం కావాలని చెప్పేసి మా జగిత్యాల డిఎల్ఎస్ఏ తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరూ సమానమే అనే మన రాజ్యాంగ స్ఫూర్తి ప్రకారము దివ్యాంగ సోదరి సోదరిమణులకు రాజ్యాంగం కల్పించిన హక్కులో భాగంగా మరి ఈరోజు దివ్యాంగుల దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. ఈ దివ్యాంగుల దినోత్సవం రోజునాడు వారికి ఉన్న సమస్యలన్నింటినీ గుర్తించి వారు కూడా మనతో సమానం అని చెప్పి మన భారత ప్రభుత్వం చెప్పిన విధంగా నడుచుకునే విధంగా అందరికీ అవగాహన కల్పించేందుకు చట్టాన్ని మన సరైన దిశలో నిలపడానికి ఈ కార్యక్రమంలో అందరికీ మనం అవగాహన కల్పించడం జరిగింది.
ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్న బ్యాక్లాగ్, జిల్లా స్థాయి బ్యాక్లాగ్ పోస్టులు కూడా భర్తీకి సంబంధించిన ప్రక్రియ స్టార్ట్ అయింది. దీని వెనకాల శ్రీ ముత్తినేని వీరయ్య గారు, మన రాష్ట్ర వికలాంగుల చైర్మన్ గారు ఎంతో కృషి ఉన్న.